ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు నియోజకవర్గంలో ప్రజా దర్బార్ ఏర్పాటు చేసి ప్రజల సమస్యలు తెలుసుకుని వాటికి తక్షణ పరిష్కారం చూపే విధంగా అధికార యంత్రాంగం పనిచేస్తోందని సింగనమల నియోజకవర్గ ఎమ్మెల్యే బండారు శ్రావణి పేర్కొన్నారు. నియోజకవర్గంలోని నార్పల మండల ప్రజాపరిషత్ కార్యాలయంలో ప్రజా దర్బార్ కార్యక్రమానికి ఎమ్మెల్యే బండారు శ్రావణి హాజరయ్యారు. ఈ ప్రజా దర్బార్ కార్యక్రమంలో ప్రజల నుంచి సమస్యల అర్జీలను ఆమె స్వీకరించారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో టీడీపీ జిల్లా నాయకులు Alam Venkata Narsanaidu, society chairman Mahesh Naidu, tahsildar Arunakumari, MPDO Mamatadevi, CI Kauluttaiah, SI Sagar, trainee SI Gautam, మండల స్థాయి అధికారులు, సచివాలయ ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారంగా ప్రతి నియోజకవర్గంలో కూడా ప్రజా దర్బార్ని ఏర్పాటు చేసి ఈరోజు ప్రజా సమస్యల్ని తెలుసుకొని అధికార యంత్రాంగం అంతా కూడా ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా మండల్ హెడ్ క్వార్టర్లో ఈరోజు నార్పల మండలంలో ఈ ప్రజా దర్బార్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. గత కొన్ని నెలల నుంచి కూడా ఇక్కడ నార్పల మండలంలో కొన్ని రెవెన్యూ ఇష్యూస్ కానీ, నీటి సమస్య కానీ, అలాగే ఎలక్ట్రికల్కి సంబంధించినటువంటి ఇష్యూస్ని మా దృష్టికి రావడం జరుగుతూ ఉంది. అది బేస్ చేసుకొని కూడా ఈరోజు ఆర్డీఓ గారి ఆధ్వర్యం, ఆర్డీఓ గారి ప్రెజెన్స్లో కూడా ఈరోజు మనము ఈ ప్రజా దర్బార్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రజలు కూడా స్థానికంగా ఉన్నటువంటి నార్పల మండలం సమస్యలు కూడా తీసుకురావడము, పెద్ద ఎత్తున కూడా ఇక్కడ శానిటేషన్ ఇబ్బంది గురించి చెప్పడం జరిగింది. అలాగే ఎలక్ట్రికల్ సంబంధించినటువంటి ఇబ్బందులు తెలియజేయడం జరిగింది. లైన్మెన్స్ లేకపోవడం కానీ, ఒకవేళ ఉన్నప్పటికీ కూడా అక్కడ మేడం మేము అర్హత ఉన్నా కూడా మా అర్జీలు తీసుకోలేదు అని కూడా చాలామంది ఈరోజు ఇళ్ల పట్టాల గురించి ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఆ ప్రాంతాల్లో ఏ విలేజెస్లో వాళ్ళు గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో వాళ్ళు పట్టాలు కేటాయించారో అవన్నిటినీ కూడా సర్వే చేపిస్తూ ఉన్నాము. మళ్ళీ ఎంక్వైరీ చేయించి అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు స్థలాలు కేటాయించి ఇళ్ల పట్టాలు ఇచ్చి మరి హౌసింగ్ నిర్మించేందుకు శాంక్షన్స్ ఇస్తామని కూడా వాళ్ళకి తెలియజేయడం జరిగింది. అండ్ ముఖ్య గమనిక కూడా తెలియజేస్తూ ఉన్నాము, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ హౌసింగ్ శాంక్షన్స్ కోసము అర్హత ఉన్న ప్రతి ఒక్కరు కూడా బెనిఫిషరీస్ అంతా కూడా ఈ నెల 30 తేదీన లోపే ఈ దరఖాస్తులు చేసుకోవాల్సిందిగా తెలియజేశాము. ఎందుకంటే ఈ టైం లైన్ని కూడా పొడిగించడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా కూడా. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చాలా ప్రణాళికబద్ధంగా స్థానికంగా నియోజకవర్గాల్లో జరుగుతున్నటువంటి ఇట్లాంటి సభల్లో, దర్బార్లో కూడా ఇట్లా ప్రజల్లో ఎక్కువ అర్జీలు పెట్టుకోవడం జరుగుతుంది కాబట్టి ఈ వాళ్ళకి సౌకర్యంగా ఉండేందుకు కూడా ఈ టైం లైన్ని పొడిగించడం జరిగింది. అలా ఆర్డబ్ల్యూఎస్ సమస్యలు కూడా, అంటే నీటి సమస్యల్ని కూడా మా దృష్టికి తీసుకురావడం జరిగింది. గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి సర్పంచులు కానీ, లేదంటే అక్కడ ఉన్నటువంటి వైసీపీ ప్రతినిధులు రెజల్యూషన్స్ ఇవ్వకపోవడం వల్ల కూడా మాకు కొన్ని మోటార్లకి పర్మిషన్స్ కానీ, లేదంటే స్థానికంగా గ్రామ స్థాయిలో ఉన్నటువంటి సర్పంచ్ నిధుల్ని కూడా కేటాయించేందుకు కొంచెం ఇబ్బంది పెడుతున్నారు అనేది కూడా మా దృష్టికి తీసుకురావడము, అది స్థానిక ఎంపీడీఓ గారికి కూడా తెలియజేయడం, సమస్యల్ని తీర్చే విధంగా ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. అండ్ ఎవరైతే గ్రీవియన్సెస్ ఇస్తా ఉన్నారో ఒక టైం లైన్ ప్రకారంగా పీజీఆర్ఎస్కి ప్రతి డిపార్ట్మెంట్కి ఒక టైం లైన్ ప్రకారంగా 15 రోజులు లేదా 20 రోజుల లోపే వాళ్ళకి సొల్యూషన్ ఇచ్చేలాగా, ఒకవేళ ఇంకా సమస్య పెద్దగా ఉండింది అది పై అధికారుల దృష్టికి తీసుకెళ్లేది ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి ఎండోర్స్మెంట్ చేసి ఆ అక్నాలెడ్జ్మెంట్ని కూడా ఆ ఎవరైతే సమస్య పెడుతున్నారో పీజీఆర్ఎస్ పెడుతున్నారో వాళ్ళకు కూడా తెలియజేసే విధంగా కూడా వాళ్ళకి రిపోర్ట్ ఇవ్వాల్సిందిగా ఇక్కడ ప్రతి అధికారికి కూడా సూచనలు ఇవ్వడం జరుగుతూ ఉంది. అండ్ ప్రజలందరూ కూడా ఈసారి కొత్త పెన్షన్స్ గురించి కూడా వాళ్ళు దరఖాస్తు చేసుకోవడం జరిగిందన్నారు. గత 4-5 సంవత్సరాల్లో కూడా వైసీపీ ప్రభుత్వంలో మేము పెన్షన్స్ పెట్టుకున్నాము, అవి ఎప్పుడూ కూడా ఇవ్వలేని పరిస్థితిని అన్నారు. మేము ప్రజలకు కూడా తెలియజేస్తా ఉన్నాము. కూటమి ప్రభుత్వం ఒక చిత్తశుద్ధితో ఈ రోజు ఇచ్చిన మాట ప్రకారంగా పెన్షన్స్ అన్నింటినీ కూడా ఈరోజు 4,000 రూపాయలు, 10,000 రూపాయలు, 15,000 రూపాయలకి ఈరోజు పెన్షన్స్ ఇంటింటికే తెచ్చి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఆ డ్రైవ్ ఇంకా జరుగుతూ ఉంది. గత వైసీపీ ప్రభుత్వం ఇవ్వని పెన్షన్స్ అన్నింటినీ కూడా ఈ రోజు అప్లికేషన్స్ అన్ని తీసుకుంటున్నాం. కొత్త పెన్షన్స్లో యాడ్ చేసి ఖచ్చితంగా రానున్న సైట్ ఓపెన్ అయిన తర్వాత ఆ పెన్షన్స్ అన్నింటినీ కూడా ప్రతి ఇంటికి కూడా ఇస్తామని తెలియజేస్తూ, ఇల్లు లేని వాళ్ళకి, పేద ప్రజలకు సొంతింటి కలను నిజం చేసేందుకు కూడా మేము ప్రణాళికలు వేసుకొని ఈరోజు హౌసింగ్ స్కీమ్స్ ప్రకారంగా మొన్న కానీ మనం చూసుకుంటే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 3 లక్షల మంది ఇల్లు గృహాలకి మనం ఈరోజు గృహప్రవేశాలు చేయడం జరిగింది. అలాగే సింగనమల నియోజకవర్గంలో దాదాపు 77 మందికి గృహప్రవేశాలు చేశాము. ఇంకా 125 వరకు కూడా ఇప్పుడు గృహప్రవేశాలకి రెడీగా ఉన్నాయి. అలాగే వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇంకా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, దాన్ని కూడా సరి చేసుకుంటూ ముందుకెళ్తామని ప్రజలకు కూడా మాట ఇస్తూ, ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి కూటమి నాయకులు కూడా చేస్తున్నటువంటి సర్వీసెస్ని కూడా ప్రజలు అభినందిస్తూ ఉన్నారు. చిన్న సమస్య అయినా కూడా వెంటనే మా దృష్టికి అధికారుల దృష్టికి తీసుకెళ్తున్నారు. అప్పటికప్పుడు జరిగే పనులన్నింటినీ కూడా ఈ రోజు దాదాపు నీటి సమస్య కానీ, రెవెన్యూ పొజిషన్ సమస్యలు కానీ అట్లాంటివన్నిటిని కూడా మనము ఈరోజు వెంటనే క్లియర్ చేయడం జరిగింది. అలాగే ఎలక్ట్రిసిటీ సమస్యలు కానీ, ఏదైనా పోల్స్ ఎత్తించడం అంటే ఇమీడియట్గా ట్రాన్స్కో వాళ్ళకు కూడా మనము తెలియజేయడము, వాళ్ళు కూడా వెంటనే కూడా దాన్ని శాంక్షన్ చేసి అత్యవసర పరిస్థితుల్లో ప్రయారిటీ బేసిస్ కింద ప్రతి ఒక్కటి కూడా క్లియర్ చేస్తున్నామని ప్రజలకి హామీ ఇవ్వడం జరుగుతూ ఉందండి.
మొత్తం ఎన్ని అర్జీలు వచ్చినాయి? అంటే ప్రధానంగా ఏ ఏ సమస్యలు మీ దృష్టికి తీసుకొచ్చారు ప్రజలు?
ఎన్ని వచ్చింటాయమ్మా? దాదాపు ఒక 200 పైగా అర్జీలు ఈరోజు మనము రిసీవ్ చేసుకోవడం జరిగిందండి. అవన్నిటినీ కూడా అప్లోడ్ చేసి పీజీఆర్ఎస్, స్టేట్ పీజీఆర్ఎస్కి కూడా తెలియజేస్తాము, హయ్యర్ డిపార్ట్మెంట్కి కూడా ఇస్తాము. అండ్ వాళ్ళకు కూడా అక్నాలెడ్జ్మెంట్ కాపీ కూడా ఇస్తా ఉన్నాము. టైం లైన్ ప్రకారంగా ఎలా వాళ్ళకి ఈ సాల్వ్ చేసే పరిస్థితి ఉంటుందని కూడా వాళ్ళకి తెలియజేస్తూ, అలాగే ఎక్కువ శాతం ఇందాక చెప్పినట్టుగా రెవెన్యూ, అలాగే ఎలక్ట్రిసిటీ, అలాగే ఈ డ్రైనేజ్, ఆర్ఎన్బి రోడ్స్ గురించి కొంచెం ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ నీటి సమస్య, శానిటేషన్ మీద చెప్పారండి. ముఖ్యంగా నార్పల మండల కేంద్రంలో ఎక్కడా కూడా స్ట్రీట్ లైట్స్ లేని సమస్య మీద మా దృష్టికి మొన్న కూడా పేపర్లో రావడము, అది కూడా ఇక్కడ అధికారుల నిర్లక్ష్యం వల్ల కూడా కొంతవరకు అక్కడ ఇబ్బంది ఇంకా ఎక్స్టెండ్ అయిందని కూడా మా దృష్టికి రావడం, ఇందాక హెచ్చరించడం కూడా జరిగింది. రానున్న వారం రోజుల్లో ఇక్కడ ఎక్కడెక్కడైతే స్ట్రీట్ లైట్స్ లేవో ప్రతి గ్రామాల్లో కూడా అది చూసి వేయించాలని కూడా మనము వాళ్ళకి తెలియజేయడం జరుగుతాం.